హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sunish cooking vlogs. ఈరోజు మనం ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన చేపల పులుసు రెసిపీని చూద్దామండి. చేపల పులుసు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ చేపల పులుసు వేడివేడి అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఫిషెస్ని బాగా క్లీన్ చేసుకోవాలి. దీనిని క్లీన్ చేసేటప్పుడు లెమన్ సాల్ట్ వేసి క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, మీ రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. ఇందులో వేసినవన్నీ ముక్కలకు బాగా పట్టేటట్టు బాగా కలుపుకోండి. కలుపుకునేటప్పుడు చేతులు జాగ్రత్త అండి, ముళ్ళులుంటే తగులుతుంది. ఇప్పుడు దీనిని కాసేపు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో చింతపండు నానబెట్టుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లో ఉల్లిపాయ, టమాటా, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు, మిక్సీ చేసుకున్న పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఇది బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వన్ బై వన్ వేసుకోవాలి. నేను ఎటువంటి మసాలాలు యూస్ చేయలేదండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అన్ని ముక్కలు వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవాలి. కాసేపు తర్వాత చూస్తే లైట్గా ఫ్రై అవుతుందండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. గరిటెతో ఎక్కువగా కలపకండి, పీసెస్ ఇరిగిపోతాయి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కడుక్కున్న కొత్తిమీరని వేసుకోవాలి. పులుసుని బాగా మరిగించుకోవాలండి. అంతే, స్టవ్ ఆపేసుకోవడమే. ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. మేము బంగారు తీగ చేప తీసుకున్నామండి. ఈ చేపను ఈ విధంగా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.